వారెవ్వా, స్కామ్ అంటే ఇదిరా సాంబా. స్కామ్లు చేసేవారికే దిమ్మ తిరిగే స్కామ్ ఇది. ప్రజాధనాన్ని అడ్డంగా మొక్కేస్తున్న ప్రభుత్వ యంత్రాంగం ఎలా గుడ్డిగా ఉంటుందో, ఎలా మొద్దు నిద్రపోతుందో తెలియజెప్పే స్కామ్ ఇది. 2017లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన గొర్రెల పంపిణీ స్కీమ్లో జరిగిన కుంభకోణంలో చిత్ర విచిత్రాలపై కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్ తన నివేదికలో వెల్లడించిన చిత్ర విచిత్రాలు చూస్తే దిమాకున్నోడు ఎవ్వడికైనా దిమ్మ తిరిగిపోతుంది. ప్రభుత్వ డబ్బు దోచుకోవటం ఎలానో 3Dలో కనిపిస్తుంది. ఎన్నాళ్ళు కష్టపడితే ఏమొస్తుంది, ఓ స్కామ్ చేస్తే పోలా అనిపిస్తుంది. వెరసి శ్రీనివాస గోవింద, ఆ శ్రీనివాసుడి మహత్యం అనిపిస్తుంది. ఇక ఇంట్రడక్షన్ ఆపి వివరాల్లోకి వెళదాం. అప్పుడెప్పుడో బీహార్లో జరిగిన గడ్డి కుంభకోణం పెను సంచలనమే సృష్టించింది. దాన్ని తలదన్నేలా తెలంగాణలో జరిగిన గొర్రెల పంపిణీ కుంభకోణాన్ని కాగ్ తాజాగా బట్టబయలు చేసింది. ఒక బైక్పై 126 గొర్రెలు తరలించారని రికార్డులు ఉన్నాయన్న విషయం తెలిసి తెలంగాణ సమాజం విస్తుపోతోంది. తెలంగాణలో గొర్రెల కొనుగోలులో భారీ అవకతవకలు జరిగాయని కాగ్ బయటపెట్టింది. నిన్న తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కాగ్ రిపోర్టులో ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. గొర్రెలను కారు, బస్సు, అంబులెన్సుల్లో తీసుకెళ్లినట్లు రికార్డుల్లో చూపించినట్టు కాగ్ నివేదిక పేర్కొంది. ఒకే బైక్ పై 126 గొర్రెలు తీసుకొచ్చినట్లు, జీవాలను కొనకుండానే కొన్నట్లు చూపారని కాగు పరిశీలనలో వెల్లడైంది. గొర్రెల పంపిణీలో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం అయ్యాయని, చనిపోయిన వారికి గొర్రెలు పంపిణీ చేశారని కాగ్ చెప్పుకొచ్చింది. 254 కోట్ల రూపాయల వినియోగంపై కాగ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. నకిలీ రవాణా ఇన్వాయిస్లతో 68 కోట్లు, గొర్రెలకు నకిలీ ట్యాగులతో మరో 92 కోట్లు స్వాహా చేశారని కాగు నివేదికలో తేలింది. తెలంగాణలో గొర్రెల కొనుగోలులో భారీ అవకతవకలు జరిగాయని కాగ్ బయటపెట్టింది. నిన్న తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కాగ్ రిపోర్టులో ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి.
గొర్రెలను కారు, బస్సు, అంబులెన్సుల్లో తీసుకెళ్లినట్లు రికార్డుల్లో చూపినట్లు కాగ్ నివేదిక పేర్కొంది. ఒకే బైక్ పై 126 గొర్రెలు తీసుకొచ్చినట్లు, జీవాలను కొనకుండానే కొన్నట్లు చూపారని కాగు పరిశీలనలో వెల్లడైంది. గొర్రెల పంపిణీలో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం అయ్యాయని, చనిపోయిన వారికి గొర్రెలు పంపిణీ చేశారని కాగ్ చెప్పుకొచ్చింది. 254 కోట్ల రూపాయల వినియోగంపై కాగ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. నకిలీ రవాణా ఇన్వాయిస్లతో 68 కోట్లు, గొర్రెలకు నకిలీ ట్యాగులతో మరో 92 కోట్లు స్వాహా చేశారని కాగ్ నివేదికలో తేలింది.